మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. జన్మ చంద్రుడు, అలాగే జన్మ శుక్రుడు. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. మనోబలంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకొని సకాలంలో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయడం ద్వారా బాధ్యతాయుతమైనటువంటి శుభప్రదమైన ఫలితాలు వశమవుతాయి. మీ ప్రవర్తన మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. ఇతరులు ఎంత ఇబ్బంది కలిగించాలని చూచినా సంయమనాన్ని పాటించండి. ఓర్పుతో సమాధానాలు ఇవ్వండి. సహనంతో పనిచేయాలి. గ్రహదోషం ఉండటం వల్ల పరిస్థితులు సహకరించటం లేదు. సమస్యలను అర్థం చేసుకుంటూ అంకిత భావంతో పనిచేయాలి. లక్ష్య సాధనలో శాంతంగా ఉండాలి. ఆత్మీయుల సూచనలతో ఒక సమస్య నుండి బయటపడతారు. ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. సాధించగలను నేను అనే విశ్వాసంతో ముందుకు సాగండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగితే అన్ని విధాలా శ్రేయస్సు పెరుగుతుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తొందరపడవద్దు, ఆశపడవద్దు, శాంతంగా ఉండాలి. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఒత్తిడికి గురి కావద్దు. ఉద్యోగంలో అధికారులతో సున్నితంగా ప్రవర్తించడం ద్వారా మంచి జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారంలో కూడా శ్రద్ధ పెంచండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శించండి.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
అగ్నిహోత్రుడికి నవధాన్యం భక్తిపూర్వకంగా సమర్పించండి.